Hi hello, welcome back to our channel Hithesh world. ఈరోజు ఒక చిన్న హార్వెస్ట్, చిన్న కన్ కనకాంబరాలు మా పాప కోస్తుంది చూడండి. తను ఎంతో ఇష్టంగా కోస్తుందండి కనకాంబరాలని. ఇప్పటికి చాలాసార్లు కోసుకుంది. అలా తనకు అలా కోయడం అంటే చాలా ఇష్టము. చూడండి ఏ విధంగా తనతో పోటీ పడుతూ కుస్తీ కుస్తీ పడుతుంది కనకాంబరం ముఖంతో. తనకు అందట్లేదండి అంత, అందుకే అది ఆ పాట కింద పెడితే ఎంచక్క తెంపుతుంది చూడండి. కనకాంబరాలు చాలా వస్తున్నాయండి, సమ్మర్ అయినా కానీ అంతో ఎంతో పూస్తూనే ఉన్నాయండి. చామంతి పూలు కూడా సీజన్ అయిపోతుందండి, కొంచెం తగ్గినాయి చామంతి పూలు. రెడ్ కలర్ తగ్గిపోయాయండి, ఎల్లో కలర్ వస్తున్నాయి చూడండి. కనకాంబరాలు చామంతులు పూలు కొన్ని కొన్ని వచ్చాయి. పుదీనా అండి, పుదీనా పుదీనా ఆ పాట్లో ఆ టబ్బులో ఫస్ట్ పుదీనా పెట్టినప్పుడు బఠానీలు పెట్టామండి. అది బటా అది బఠానీ ఎలా వస్తుందో అనేసి, కానీ ఆ పుదీనానే మొత్తం డామినేట్ చేసి ఆ మొత్తం బఠానీ పెద్ద స్ప్రెడ్ అయ్యిందండి. కాకపోతే పుదీనా కూడా చాలా కిందన చాలా ఉందండి. చాలా చాలా హార్వెస్ట్ చేస్తూ ఉంటే చాలా బుట్ట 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 నిండి వస్తుంది ఎప్పుడు చేసినా కానీ. పుదీనా టబ్బులో చాలా మంచిగా వస్తుంది. ఆ బఠానీలు అవి అవి ఎలా వస్తాయో కూడా తెలియదండి. అవి అవి వాటి ఏంటియో తెలిసిన తర్వాత అవి తీసేస్తే పుదీనా ఇంకా చాలా మంచిగా వస్తుంది చూడండి. అయినా కానీ పుదీనా హార్వెస్ట్ చేస్తే చాలా మంచిగా వచ్చింది చూడండి. తోటకూర తోటకూర కూడా హార్వెస్ట్ చేస్తున్నానండి. తోటకూర పెద్దగా అయిపోయిందండి చూడండి. తోటకూర కూడా నేను ఇక్కడ స్వీట్ పొటాటోస్లో దాంట్లో పెట్టానండి, గ్రో బ్యాగ్లో. దాంట్లో మధ్యనే నాకు సీడ్స్ పడి వచ్చేసాయి. తోటకూర మరి చాలా లేతగా ఉందండి, చాలా ఫ్రెష్గా లేతగా ఉంది. మాకు అవసరమైనప్పుడల్లా మేము హార్వెస్ట్ చేసుకుంటున్నాము. చూడండి ఎంత మంచిగా మనకి ఇష్టమైనంత కట్ చేసుకున్నాము మేము. ఈ టమాటాలు అండి, టమాటాల చెట్లు కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంకా నేను కొత్త టమాటా నారు పోసుకున్నానండి. టమాటా నారు పోసుకున్నాను, అవి మళ్ళీ పెట్టేసేయాలి. కొన్ని వాలంటీర్గా వచ్చిన టమాటా చెట్లు అవి పూతలు పూత పూస్తుందండి. అలా మనం అప్పుడు ఇలా పుదీనాని బాస్కెట్ పెంచామండి. ఒక టూ టైమ్స్ హార్వెస్ట్ చేసాం. ఈ థర్డ్ టైం కూడా మనకు హార్వెస్ట్ మంచిగానే వస్తుందండి. దీంట్లో కూడా పుదీనా ఇది మనది ఎక్కడంటే అక్కడ పెట్టుకోవచ్చు, షేడ్ నీడల్లో పెట్టుకోవచ్చు, మనకు ఆ టెర్రస్ మీద పెట్టుకోవాలని ఏం లేదండి, మన బాల్కనీలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా మంచిగా వస్తుందండి హార్వెస్ట్. ఇలా రెండు మూడు పెట్టుకుంటే సరిపోతుంది మనకు వారానికి సరిపోయేంతగా. వారానికి టూ టైమ్స్ హార్వెస్ట్ చేసుకున్న చేసుకోవచ్చు దీంట్లో చూడండి.
నేను చక్కగా హార్వెస్ట్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఎంత ఫ్రెష్గా ఉందో మింట్, చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు మేము ఎప్పుడు బయట కొనుక్కొస్తూ ఉండేవాళ్ళం. మేము ఎప్పుడైతే ఈ పుదీనా నాటుకున్నామో ఈ వంటలే పెట్టుకున్నామండి. చాలా ఫ్రెష్గా చాలా మంచిగా వస్తున్నాయి. పుదీనా మేము కొన కొనకుండా అయిపోయింది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, బుట్ట నిండిపోయిందండి. పచ్చడి చేసుకుంటే అట్లా అయిపోయింది. ఎప్పుడు అవసరం ఉన్నా కానీ చూడండి పుదీనా, కొన్ని టమాటాలు, తోటకూర, పువ్వులు వచ్చాయండి. ఇంకా దాంట్లో తోటకూర చూడండి ఎంత వచ్చిందో. పుదీనా కూడా ప్లేట్ నిండి వచ్చిందండి. చూడండి పువ్వులు, టమాటాలు. ఇవి ఇవి ఏంటో చెప్పండి. ఇవి మెంతులు అండి. మెంతులు మన మెంతం కూర అట్లనే మేము ఉంచేసామండి. దానికి పూత వచ్చి కాయలు కాసాయి, అవి అలానే ఉంచాము. దాంట్లో మెంతులు రెడీ అయ్యాయండి. ఇలా మేము మెంతులు ఆ చెట్ల మీద ఎండిపోయేదాకా ఉంచాము. ఇలా మెంతులు ఇలా కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చా అనేసి, మెంతులు ఇలా అవుతాయని మేము ఇప్పుడే తెలుసుకున్నామండి. మెంతులు వేస్తే మెంతం మెంతులు ఇన్ని వచ్చాయండి వీటి నుంచి. చూడండి ఇలా మేము తీసేసుకొని మెంతులు ఇలా తీసుకున్నామండి. చూడండి ఎంత హ్యాపీనో అండి. అసలు మెంతులు కూడా అసలు హార్వెస్ట్ చేస్తామని అనుకోలేదు. మెంతులు ఇలా వస్తాయని కూడా తెలియదు. ఫస్ట్ టైం చూస్తున్నాం మెంతుల్ని ఇలా హార్వెస్ట్ చేస్తే ఇలా వస్తాయని. చూడండి ఇలా మనకు ఎండకి వేసామని అలానే ఉన్నాయి. ఎండకి వేయడం వల్ల ఇట్లా అనగానే వచ్చేస్తున్నాయి డైరెక్ట్గా. మనం కొద్ది ఒక మళ్ళీ ఒక మళ్ళీ తీసిన తర్వాత కూడా కొద్దిగా ఎండకు పెట్టేసుకుంటే మామూలుగా మనం యూజ్ చేసుకునే మెంతుల్లాగా గట్టిగా అయిపోయాయండి. చూడండి కప్పు నిండి వచ్చాయి. ఇవి ఆవాలండి. ఆవకూర వేసాము. ఆవకూర వేసి అవి హార్వెస్ట్ చేసుకున్నాక రెండు చెట్లు మిగిలిపోయాయి. ఆ తర్వాత ఇవి ఎండిపోయాయండి. చూడండి వీటికి ఇలా ఇట్లా గింజలు వచ్చాయండి. వీటిని కూడా హార్వెస్ట్ చేసాము. హార్వెస్ట్ చేసి ఆవాలు ఆవాలు కూడా ఇలా అసలు ఫస్ట్ ఒక సెకండ్ టైం అండి ఇది. ఎప్పుడు ఇంతకు ముందే చూసాము ఆవాలు హార్వెస్ట్ చేసి. అసలు ఆవాలు కూడా ఇలా వస్తాయని కూడా తెలియదు. వాటిని అన్నీ కలెక్ట్ చేసేసుకొని బాగా ఎండకి చాలా ఎండిపోయాయండి. ఇలా ఇలా నలిపేసేస్తే అవి ఆలు ఆవాలు అనేసి బయటకు వచ్చేసాయి. బ్లాక్ కలర్లో అంటే బ్రౌన్ కలర్లో ఉన్నాయి. చిన్నగా ఉన్నాయండి, సన్నగా ఉన్నాయి ఆవాలు. అసలు ఆవాలు కూడా పండించామండి. ఎంత హ్యాపీ అయినా అసలు అది మనం వాలంటీర్గానే వచ్చేస్తాయండి. మనం ఒకసారి ఆవాలు ఆవాకు కూర వేసాము చూడండి, కప్పు నిండి వచ్చేసాయి.
ఆవకూర వేస్తే ఒక రెండు చెట్లు అలానే ఉండిపోయాయి. ఇంకా మన టెర్రస్ గార్డెన్లో మందారము బ్లూమింగ్ అయిందండి ఫస్ట్ టైము. చాలా హ్యాపీగా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thanks for watching. Thanks అండి.